హాయ్ ఫ్రెండ్స్, Tech Siva YouTube ఛానల్కి స్వాగతం. మనలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి సంబంధించిన ప్రతి పర్సనల్ విషయాలు లేకుంటే పర్సనల్ డేటా, ఫైల్స్ ఏవైనా కావచ్చు, వాళ్ళ మొబైల్లోనే జాగ్రత్తగా సేవ్ చేసుకుండడం జరుగుతుంది. అయితే వీటన్నిటిని మనం ప్రొటెక్ట్ చేయడం కోసం స్క్రీన్ లాక్ వాడుతుంటాం, లేదా మన మొబైల్లోనే ఇన్బిల్ట్కి సంబంధించి ప్యాటర్న్ కావచ్చు, పాస్వర్డ్ కావచ్చు, ఏదైనా మనం ఫింగర్ ప్రింట్ ద్వారా కూడా యూస్ చేసి వాడుతుంటాం అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇంతకు మించి మనకి ఏదైనా ఒక సెక్యూరిటీ కావాలనుకుంటే మాత్రం మీరు ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అండ్ ఈ యొక్క అప్లికేషన్ కూడా మీకు చాలా యూజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇంకా మనం ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, దీనికోసం ముందుగా మనం ప్లే స్టోర్లో ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ అప్లికేషన్ పేరు గెస్చర్ లాక్ స్క్రీన్. సో దాదాపుగా దీన్ని టెన్ మిలియన్ పీపుల్ డౌన్లోడ్ చేసుకున్నారు, కోటి మందికి పైగానే డౌన్లోడ్ చేసుకున్నారు. అండ్ నిజంగా మంచి అప్లికేషన్ అయితే నేను కూడా ఒకసారి పర్సనల్గా ట్రై చేశాను, అందుకనే నేను మీకు ప్రజెంట్ చేస్తున్నాను అనమాట. సో దీనికి సంబంధించిన లింకును నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. వన్స్ మీరు డౌన్లోడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేస్తే ఇక్కడ చూడండి, మనకు క్రియేట్ గెస్చర్ అని ఉంది కదా, దీనిపైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, నేను నా యొక్క పేరును డ్రాగా చేస్తాను అనమాట. కేవలం పేరే కాదండి, మీ యొక్క నంబర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇక్కడ మీరు డ్రా చేయొచ్చు. సో ఏదైతే మీరు ఫస్ట్ డ్రా చేశారో రీడ్రా న్యూ గెస్చర్ అని అవుతుంది. సో దాన్నే మళ్ళీ మీరు డ్రా చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా డ్రా చేసిన తర్వాత మళ్ళీ మీరు స్వైప్ చేయండి. ఇక్కడ చూసుకుంటే మనకు క్రియేట్ రికవరీ పాస్వర్డ్ అని అవుతుంది అనమాట. దానిపైన మీరు ట్యాప్ చేయండి. ఇదేంటంటే ఒకవేళ మీ యొక్క డ్రా ఏదైతే మీరు మర్చిపోయారో దాన్ని మళ్ళీ మీరు గెట్ చేయడం కోసం ఇక్కడ మీరు పాస్వర్డ్ అనేది ఎంటర్ చేస్తే మళ్ళీ మీకు ఛాన్స్ వస్తుంది. సో క్రియేట్ న్యూ పాస్వర్డ్ అని ఉంది కదా, ఇక్కడ చూడండి వన్ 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 అని మీరు టైప్ చేయండి. మళ్ళీ అక్కడే మరి వన్ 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 రీఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మీరు స్వైప్ చేయండి. ఎనేబుల్ నోటిఫికేషన్ యాక్సెస్ ఉంది చూడండి, దీన్ని మీరు ఓకే చేయాలి. సో ఇక్కడ మనకు గెస్చర్ లాక్ స్క్రీన్ని ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది. అలో ఇవ్వండి, బ్యాక్ రండి. ఇక్కడ ఇంకొక పర్మిషన్ మనం లాస్ట్ పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది, allow display over the apps అనేసి. సో దీనిపైన మీరు ట్యాప్ చేయండి. ఇప్పుడు మీరు డైరెక్ట్ బ్యాక్ వచ్చేయండి. సో ఈ యొక్క పేజ్ని మీరు కంప్లీట్ చేసి ఓపెన్ చే క్లోజ్ చేయండి. ఇక్కడ ఇప్పుడు మీరు డైరెక్ట్గా ఈ యొక్క అప్లికేషన్ మీరు ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తేనే మీరు రెండు సార్లు ఈ విధంగా స్వైప్ చేయండి, గెట్ స్టార్టెడ్ అంటుంది, దానిపైన మీరు ట్యాప్ చేయండి. ఇప్పుడు మీకు ఈ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అయిపోయింది అనమాట. ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది ఈ యొక్క ఇంటర్ఫేస్, మీకు ప్రతి సెట్టింగ్ కూడా ఈజీగా అర్థమవుతుంది. సో నేను మీకు బ్రీఫ్ బ్రీఫ్గా చెప్తాను. ఇది ఇక్కడ చూడండి, ఎనేబుల్ గెస్చర్ అని ఉంది కదా, ఆల్రెడీ మనకు ఎనేబుల్లో ఉంది, టిక్లో ఉంది. అంటే చేంజ్ గెస్చర్ అని చూడండి, ఒకవేళ మీ యొక్క గెస్చర్ని మీరు చేంజ్ చేయాలనుకుంటే ఈ యొక్క ఆప్షన్ ద్వారా మీరు వెళ్ళి చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇన్విజిబుల్ గెస్చర్ అంటే మీరు ఎప్పుడైనా మొబైల్ని అన్లాక్ చేసేటప్పుడు గెస్చర్ డ్రా చేస్తారు కదా, అది ఎవరు కూడా చూడకుండా ఉండాలంటే మాత్రం మీరు దీన్ని ఎనేబుల్ చేసుకోవాలి. సో దాని తర్వాత గెస్చర్ కలర్ ఉంటుంది, దీన్ని మీరు బ్యాక్గ్రౌండ్లో ఈ యొక్క కలర్ని కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. అండ్ అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ మనకు చూసుకుంటే చేంజ్ రికవరీ పాస్వర్డ్, ఇందాక మనం వన్ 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 అని టైప్ చేసాం కదా, దాన్ని కూడా మీరు ఇక్కడ నుంచి చేంజ్ చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఇక్కడ మనకు చూసుకుంటే సో స్విచ్ ఐకాన్ ఉంది, ఇది కూడా మనకి ఎనేబుల్లో ఉంది. ఇంట్రడ్యూసర్ సెల్ఫీ అంటే ఎవరైనా రాంగ్ అటెంప్ట్ చేసినప్పుడు వాళ్ళు ఎవరు అనేది మనం తెలుసుకోవాలంటే మీరు దీన్ని ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది ఈ విధంగా.
అలో ఇవ్వాలి. సో ఇలా అలో ఇచ్చినప్పుడు వాళ్ళ యొక్క ఫోటో అనేది ఇది క్యాప్చర్ చేస్తుంది అనమాట. సో ఫింగర్ ప్రింట్ ద్వారా కూడా మీరు ఎనేబుల్ ఓపెన్ చేయొచ్చు లాక్ అనేది. దాని తర్వాత మనకు బ్యాక్గ్రౌండ్ మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ విధంగా మనకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ మనము చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, నేను దీన్ని సెట్ చేస్తున్నాను. సో ఈ విధంగా ఫ్రెండ్స్ మీకు చాలా సింపుల్గా ఉంటాయి ఈ యొక్క ఆప్షన్స్ అన్నీ కూడా. ఫైనల్గా ఈ యొక్క లాక్ ఏ విధంగా అయితే పనిచేస్తుందో టెస్ట్ చేసి చూద్దాం. సో చూడండి, నేను లాక్ చేస్తున్నాను. ఇప్పుడు నేను పర్సనల్గా నా మొబైల్ లాక్ ఓపెన్ చేశాను. మొబైల్ లాక్ ఓపెన్ చేసిన తర్వాత కూడా ఈ యొక్క లాక్ అనేది మనకు చూపిస్తుంది అనమాట. ఇప్పుడు నేను డ్రా చేస్తున్నాను. సో మనకు లాక్ అనేది ఓపెన్ అయిపోయింది అనమాట. ఇప్పుడు చూడండి, ఇన్విజిబుల్ గెస్చర్ ఉంది చూడండి, దీన్ని నేను ఎనేబుల్ చేశాను, లాక్ చేస్తున్నాను. సో నా పర్సనల్గా ఓపెన్ చేశాను. ఇప్పుడు చూడండి, మనం డ్రా చేసేటప్పుడు కనిపించదు. సో లాక్ అనేది ఓపెన్ అయిపోయింది అనమాట. అండ్ ఫ్రెండ్స్, దీంట్లో మీరు చేయకూడని ఒక పర్మిషన్ ఏదైతే ఉందో ఇక్కడ చూడండి, లాస్ట్లో డివైస్ అడ్మినిస్ట్రేటర్ ఉంది కదా, దీంట్లోకి వెళ్ళండి. దీంట్లోకి వెళ్ళి మాత్రం మీరు యాక్టివేట్ డివైస్ అడ్మినిస్ట్రేటర్ మాత్రం మీరు ఓకే చేయకండి. ఓకే చేస్తే మాత్రం మనకు దూలు తీరిపోద్ది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు సింపుల్గా ఈ యొక్క సెట్టింగ్స్ అన్ని కూడా మీరు కస్టమైజ్ చేసుకొని మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ పెట్టుకోవచ్చు, లేదా నచ్చిన కలర్ పెట్టుకోవచ్చు. అండ్ మీ యొక్క సెక్యూరిటీకి మరొక సెక్యూరిటీ మీరు యాడ్ చేసి మీ యొక్క మొబైల్కి మీరు మంచి ప్రొటెక్షన్ అనేది ఇవ్వచ్చు అనమాట. అండ్ ఈ యొక్క లాక్ని మనం డిసేబుల్ చేయడం కోసం మనకు రెండు దారులు ఉన్నాయి. ఒకటి, కంప్లీట్గా ఈ యొక్క అప్లికేషన్ మీరు డిలీట్ చేసేయడం. రెండవది, ఈ యొక్క అప్లికేషన్ మీకు కావాలనిపిస్తే మాత్రం అలాగే ఉంచి మీరు కేవలం ఆ యొక్క లాక్ని మాత్రం మీరు తీసేయడం అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకు త్రీ లైన్స్ ఉన్నాయి చూడండి లెఫ్ట్ సైడ్ టాప్లో, అందులోకి వెళ్ళండి. అందులోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి ఎనేబుల్ లాక్ స్క్రీన్ ఉంది కదా, సో దాన్ని మీరు డిసేబుల్ చేయండి అంతే. సో డిసేబుల్ చేసేటప్పుడు కూడా ఇది మనకు డ్రా చేయమని అడుగుతుంది. నేను డ్రా చేస్తున్నాను. డ్రా చేసిన తర్వాత మనకు కంప్లీట్గా డిసేబుల్ అనేది అయిపోయింది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఈ యొక్క అప్లికేషన్ని వాడుకోవచ్చు, లేదా మీకు అవసరం లేకున్నా కూడా మీరు జస్ట్ దీన్ని మ్యూట్లో పెట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క అప్లికేషన్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech Siva YouTube channel. This is Shiva signing off. Bye.